జూన్ పన్నెండో తేదీన చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఏర్పడింది. ఆ ప్రభుత్వం మీద చాలా ఆశలు పెట్టుకున్నారు ప్రజలు. అట్లాగా polavaram నిర్వాసితులు కూడా చాలా ఆశలు పెట్టుకున్నారు, ఖచ్చితంగా ఈయన మనకి మేలు చేస్తాడు అని. అయితే ఇరవై ఎనిమిదవ తేదీ జూన్ ఇరవై ఎనిమిదవ తేదీ polavaram సమస్య మీద ఒక శ్వేతపత్రం విడుదల చేశారు. ఆ శ్వేతపత్రంలో నిర్వాసితుల ప్రస్తావన లేదు. చాలా అన్యాయమైనటువంటి విషయం. నిర్వాసితుల సమస్య వాళ్ళ ప్రస్తావన లేకుండా ప్రాజెక్ట్ ఎలా కడతారో కూడా ఊహించలేము మనం. అసాధ్యమైన విషయం ఈరోజు ప్రప ప్రపంచంలో. దానికి ప్రాధాన్యత ఇవ్వకుండా ప్రా ప్రాజెక్టు, డ్యాము, పాత ప్రభుత్వం లాగానే వాళ్ళు ప్రాజెక్టు, డ్యాము, కాంట్రాక్టర్లు, చెల్లింపులు ఎప్పుడు ఇదే గొడవ. ఏళ్ళ తగాదంతా ఏ కాంట్రాక్టర్ కావాలి, ఏ కాంట్రాక్టర్ ఇవ్వకూడదు, ఆయన మార్చారు, ఈయన మార్చారు, ఆ diaphragm wall, ఈ కాపర్ డ్యాము, అవన్నీ ముఖ్యమే. ఒక డ్యామ్ కట్టుతున్న తర్వాత చాలా పగడ్బందీగా నాణ్యమైనటువంటి ప్రాజెక్ట్ కట్టాలి. కానీ అది దాంట్లో నాణ్యత లేదు. పోనీ అదేనా నాణ్యంగా కట్టారు, అది లేదు. ఇప్పుడు దాకా గోదావరి ప్రజలు పోన్లే మునిగిపోతే మునిగిపోయారు పైన వాళ్ళు, కింద మాకు గ్యారంటీ నీళ్ళు వస్తాయి, పైన రాయలసీమకు వస్తాయి అని అనుకున్నారు. ఇప్పుడు ఆ డ్యామే పోతే ఈ ఊళ్ళు కూడా కొట్టుకుపోతాయి. మునిగిపోయే ప్రజలే కాదు, అనుభవించే ప్రజలు కూడా మునిగిపోయే ప్రమాదం వచ్చింది. ఇప్పుడు డబ్బు అంతా ఎడిపోయిందో, ఇలా నాణ్య వీళ్ళంతా ఇంజనీరింగ్ నైపుణ్యం అంతా ఎడిపోయిందో, ఈ రకంగా దాన్ని కూడా ఈరోజు ప్రమాదాలు పెట్టి అప్పటికి పూర్తవుతుందో కూడా తెలియని పరిస్థితి. చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు డెబ్బై రెండు శాతం నేనే పూర్తి చేశానని. ఇది వాస్తవం కాదు. మొత్తం ఇరవై రెండు శాతమే పూర్తయింది. ఎందుకంటే ప్రాజెక్టులో యాభై ఐదు వేల కోట్లు అంటే వాళ్ళ ప్రతిపాదన, గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ నలభై ఏడు వేల కోట్లే ఆమోదించింది. అందులో నిర్వాసితుల వాళ్ళ భాగం దాని పునరావాసానికి ముప్పై మూడు వేల కోట్లు కావాలి. దానికి ఇప్పుడు దాకా ఖర్చు పెట్టినంత కూడా ఎనిమిది వందల కోట్లు లోపే, కేంద్రం ఇచ్చింది అందులో ఐదు వందల కోట్లే. మరి నిర్వాసితులు పునరావాసం జరగకుండా ఎట్లా మీరు నీళ్ళు నిలవ పెడతారు? మనం చూసాం కాపర్ డ్యాము ఆ రెండు బ్లాకులు, రెండు ఖాళీ ఖాళీలు, ఖాళీ వన్, ఖాళీ టూ, దాన్ని కొండల మధ్య కట్టే దాంట్లో ఆ ఖాళీలోంచి కాపర్ డ్యామ్ కడితేనే రెండో దశలో నలభై ఐదు మీటర్లకు polavaram కట్టినంత ఎత్తులో ఊళ్ళు మునిగిపోయినాయి. వీళ్ళు ఏమంటారు, మేము నలభై ఒకటి ఒక దశ, నలభై ఐదు ఒక దశ, నలభై ఒకటి దశలో ఒక ఇరవై వేల కుటుంబాలు ఉన్నాయి, అది ముందు పునరావాసం పూర్తి చేస్తాం, మిగతా అన్ని తొంభై వే తొంభై ఐదు వేలు మిగతావి రెండో దశలో పూర్తి చేస్తాం అంటున్నారు. మన వరదలు ఇరవైలో ఇరవై ఒకటిలో వరదలు వచ్చినాయి. ఆ వరదల్లో వాళ్ళు చెప్పిన నలభై ఐదు మీటర్ల దగ్గర ఉండే కాంటూర్లో ఉండే ఊళ్ళు కూడా మునిగిపోయినాయి. భద్రాచలం దగ్గర మొదటి ప్రమాద హెచ్చరిక దగ్గరే చాలా ఊళ్ళు మునిగిపోయినాయి. మూడో ప్రమాదం తర్వాత సంగతి. అంటే కాపర్ డ్యామ్ దగ్గరే నీళ్లు తంతు ఉంటే అది కట్టినందుకు అసలు అది పునరావాసం పూర్తి చేయకుండా కాపర్ డ్యామ్ కూడా కట్టకూడదు.
Diaphragm wall కోసం లేకపోతే స్పిల్వే డైవర్ట్ చేయకుండా నీళ్లు diaphragm wall ఈ కాపర్ డ్యామ్ కట్టడం తప్పు కొంతమంది ఇంజనీర్లు వాదిస్తున్నారు. అది టెక్నికల్ వాళ్ళ ఇంజనీరింగ్ వివాదం. కానీ ప్రజల యొక్క దృష్టితో చూసినప్పుడు ప్రజల పునరావాసం పూర్తి చేయకుండా కాపర్ డ్యామ్ ఎలా కడతారు? కాపర్ డ్యామ్కే మునిగిపోతే రేపు అసలు పూర్తి ఎత్త డ్యామ్ పూర్తి చేసేస్తే అప్పుడు పరిస్థితి ఏమిటి? మరి ఇవన్నీ కూడా చాలా తీవ్రమైనటువంటి సమస్యలు. అందులో గిరిజనులు మనం కావాలని రాష్ట్ర విభజన తర్వాత తెలంగాణ నుంచి మండలాలన్నీ తెచ్చుకున్నాం. తెచ్చుకున్నప్పుడు వాళ్ళ పట్ల చాలా గౌరవంతో మర్యాదతో వ్యవహరించాలి, అత్యంత బాధ్యతాయుతంగా వ్యవహరించాలి. ముంచడానికి తెచ్చామా, బాగు చేయడానికి ముంచామా? దానివల్ల అనేక మంది బాగుపడుతున్నప్పుడు ఈ ప్రాజెక్టు వల్ల మేము కూడా బాగుపడ్డామని గిరిజనులు అనుకుంటే అప్పుడు పోలవరానికి మంచి పేరు వస్తుంది. అందుకని ఆ బాధ్యతాయుతంగా ప్రభుత్వం వ్యవహరి గత ప్రభుత్వం వ్యవహరించలేదు, ఈ ప్రభుత్వం కూడా ప్రారంభం పునరావాసానికి అన్యాయం జరిగే విధంగా ప్రారంభపడింది. చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, ఏపీ అంటే ఆంధ్రప్రదేశ్ కాదు, ఏ అంటే అమరావతి, పి అంటే పోలవరం. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది రెండు రాష్ట్రాలు ముంచేసిన ఆయన ఆయన మర్చిపోతున్నాడు. అందుకని పోలవరం రాజధాని కట్టాల్సిందే, రాష్ట్రం అంతా సమగ్రత ఉండాలి. పోలవరం కట్టడం అంటే పునరావాసానికి ప్రాధాన్యతనిచ్చి దాని ముందు పూర్తి చేసే డ్యామ్ కట్టాలి, అప్పుడే రాష్ట్రానికి మేలు జరుగుతుంది, అభివృద్ధి జరుగుతుంది. కానీ ఈ అంశాలు అన్నీ కూడా ఎజెండాగా తీసుకొని ఈరోజు రాజకీయ పార్టీలు దీని మీద మౌనంగా ఉండటం సరైనది కాదు. బాధ్యత అయిన పార్టీలు ప్రజల పక్షాన్ని నిలబడాలి. అందువల్ల మేము ఆ బాధ్యతను తీసుకొని ఈరోజు దీన్ని నిర్వహిస్తూ.